Palamaneru నియోజకవర్గ ప్రజలకు అందరికీ నమస్కారం అండి. నా పేరు దినేష్. నేను palamaneru డిపోలో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. మనకు తమిళనాడుకు దగ్గరగా ఉన్న తిరువన్నామలైకి ప్రతి pournamiకి మనము బస్సులు పెట్టడం జరుగుతుంది. బస్ స్టాండ్లో కూడా మనకు రిజర్వేషన్ కౌంటర్ అనేది పెట్టి రిజర్వేషన్లో ఇస్తున్నాము. ఒక్కొక్కరికి రిజర్వేషన్కి ఐదు వందల ఇరవై రూపాయల టికెట్ పడుతుంది. మీరు తిరువన్నామలై మన తమిళనాడులో అతి దగ్గరగా ఉన్న శైవ క్షేత్రము. అక్కడ pournami రోజు గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదని చెప్పి చాలామంది అంటుంటా అంటుంటారు. కాబట్టి గిరి ప్రదక్షిణ చేయడానికి కోసం palamaneru డిపో వాళ్ళు ప్రతి pournamiకి బస్సులు అనేది నడపడం జరుగుతుంది. అందుకు గాను రిజర్వేషన్ కూడా ప్రతి ప్రతి నెల రెండు రెండు బస్సులు పెడుతున్నాము. ఒకే బ్యాచ్గా కానీ ఒక ఇరవై మంది ముప్పై మంది మాకు బస్సు కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరికి టూ వన్ ఫోర్ అంటే మీరు ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ పిలుచుకొని వచ్చి ఇక్కడ వదులుతాము. అంటే మీరు రిజర్వేషన్ టైం మళ్ళీ అక్కడ డౌన్ టైం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దానికి వచ్చి అప్ అండ్ డౌన్ ఛార్జీ ఐదు వందల ఇరవై రూపాయలుగా వసూలు చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ఆ అరుణాచలేశ్వర స్వామి యొక్క అనుగ్రహకు కృత పాత్రలు కాగలుగుతారని కోరుకుంటున్నాను.
సార్, అదేవిధంగా ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక seating capacity forty five members అన్నారు.
ఓకే,
ఒక ట్వంటీ మెంబర్స్ కానీ మాకే ప్రత్యేకంగా బస్ సౌకర్యం కావాలంటే వాళ్ళకి ఎటువంటి షరతులు అనేవి ఉంటాయి?
వాళ్ళకి అనేది ఏరా అంటే బస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. బట్ ఆ ఇరవై మంది ఏం చేయాలంటే యాభై మంది ఛార్జీ వాళ్ళకు పెట్టుకోవాలి. వాళ్ళకే సపరేట్గా బస్సు కావాలా అంటే యాభై మంది ఛార్జీ పెట్టుకుంటే వాళ్ళకి సపరేట్గా ఇరవై మంది కోసమే బస్సు అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదు మా ఇరవై మందికి పెడుతూ వేరే వాళ్ళు కూడా ఎక్కించుకోండి అంటే మామూలు టికెట్ తీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు వీళ్ళు అదే సార్, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ముందస్తుగా ఎన్ని రోజులు అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది మీ దగ్గర?
అంటే మాకు ఒక మామూలుగా అయితే రిజర్వేషన్ మా మామూలుగా ప్రతి పౌర్ణమికి రెండు బస్సులకి అనేది పర్మిట్ తీసుకుంటాము. రెండు బస్సులకి మించి అవుతుంది అంటే ఒకవేళ వాళ్ళు సపరేట్గా కావాలనుకుంటే ముందుగా ఒక ఫోర్ డేస్ ముందన్న మనకు చెప్తే మనం పర్మిట్ అనేది ఎక్స్ట్రా తీసుకొని వాళ్ళకి బస్సు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులు మీకు ఎటువంటి ఆధారాలు ఇక్కడ జమ చేయాల్సి ఉంటుంది?
ఆధారం ఏం లేదండి, జస్ట్ వాళ్ళు ఎలా అంటే అక్కడ రిజర్వేషన్ అనేది నెంబర్ ప్రతి ఒక్క సర్వీస్కి రిజర్వేషన్ ఉంటుంది. ఒక సెకండ్ చెప్తాను రిజర్వేషన్ నెంబర్. రిజర్వేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఆ రిజర్వేషన్ నెంబర్లు కూడా nine six eight three six zero ఒక సర్వీసు, ఇంకోటి nine six eight three six one. ఈ విధంగా రెండు సర్వీసులు అనేది ప్రతి పౌర్ణమికి పెడుతున్నాము palamaneru పట్టణంలో. ప్రతిసారి కూడా రెండు బండ్లు ఫుల్ అవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కసారి మూడు బస్సులు కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా మీరు కావాలన్నప్పుడు తెలియజేస్తే మేము అదనపు బస్సులు పెట్టేదానికి కూడా చూస్తాం.
సార్, ఇప్పుడు ప్రభుత్వ వాహనాలకి ప్రైవేటు వాహనాలకి తేడా ఏం సార్?
ప్రభుత్వ వాహనాలకైతే మేము ఖచ్చితంగా పర్మిట్ అనేది తీసుకొని నడపడం జరుగుతుందండి. ప్రైవేట్ వాహనాలు ఆ విధంగా పర్మిట్ ఉంటుందా లేదా అనేది తెలియదు. వాళ్ళు ఏదో ఒక మాయ మాటలు చెప్పి మిమ్మల్ని ఇచ్చేసి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆర్టీఏ వాళ్ళు చెక్ చేసినప్పుడు పర్మిట్ ఉండదు. ఈ విధంగా కొన్ని అసౌకర్యాలు అనేది జరిగి ప్యాసింజర్స్ మధ్యలో దిగేసిండే రోజులు కూడా ఉన్నాయి. అలా కాకుండా ఆర్టీసీ బస్సు తీసుకుంటే ఆర్టీసీ బస్సు ప్రయాణమే సురక్షితం. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ ఉంటారు, ఆ రూట్ తెలిసిన డ్రైవర్నే పంపిస్తున్నాము. ప్లస్ కండక్టర్ ఉంటాడు ఈ బస్సులకి, కండక్టర్ మీతో కాంటాక్ట్ అవుతాడు, అందరినీ ఆ టైంకి రమ్మని చెప్పేదానికి కానీ మీకు కమ్యూనికేషన్ అనేది కండక్టర్తో ఉంటుంది. ప్లస్ పర్మిట్ అనేది తీసుకుంటాము. ఆర్టీసీ బస్ అంటే పర్మిట్ అనేది ఖచ్చితంగా తీసుకొని పంపిస్తున్నాం కాబట్టి ఇది ప్రజలందరికీ సౌకర్యవంతము, సుఖవంతం కూడా అని తెలియజేస్తున్నాను.